యోగా చేసిన మన యోగము మారును, యోగా చేసిన కడు యోగ్యత కల్గును. యోగా చేసిన మన యోగము మారును, యోగా చేసిన కడు యోగ్యత కల్గును. శాస్త్రవిహితముగా సమాజహితముగా నిత్యకృత్యముగా నిశ్చలాత్మతో యోగా చేసిన మన యోగము మారును. ఆరోగ్యమును ఆనందమును ఆయుష్షును అధికము చేసే యోగా చేసిన కడు యోగ్యత కల్గును. పతంజలిచ్చిన పరమ ఔషధం పరమేశ్వరునకు ప్రాప్త సాధనం. పతంజలిచ్చిన పరమ ఔషధం పరమేశ్వరునకు ప్రాప్త సాధనం. తాపసవరులకు ఘనత బోధనం నాట్యభంగిమల పాఠ్య పుస్తకం. తాపసవరులకు ఘనత బోధనం నాట్యభంగిమల పాఠ్య పుస్తకము. యోగా చేసిన మన యోగము మారును, యోగా చేసిన కడు యోగ్యత కల్గును. పలు పలు విధముల ఆసనములతో వరలెడి ప్రబలిత దేహ సౌష్ఠవము, అంగాంగముల విన్యాసములతో ప్రకటిత ప్రచురిత నిత్యోత్సాహము, ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియలతో ఉత్తేజితమగు ప్రాణవాయువు, యోగాభ్యాసపు భోగసుధలతో వృద్ధి చెందును మనిషి ఆయువు. తనువును మనసును ఆత్మను కలిపే అద్భుతమైన జీవితయానము. తనువును మనసును ఆత్మను కలిపే అద్భుతమైన జీవితయానము. యోగా చేసిన మన యోగము మారును, యోగా చేసిన కడు యోగ్యత కల్గును. స్త్రీ పురుషులకు ఆచరణీయము, అన్ని వయసులలో అవసరము. కులమత జాతి భేదవర్జితము, ఆస్తిక నాస్తిక భావరహితము.
బలాబలముల ప్రసక్తి లేదు, ఆసక్తొకటే అతి ముఖ్యం. అంతర్జాతీయ ఐక్యతారాగ ఆలాపనకే ప్రాముఖ్యం. కేవలమిది వ్యాయామమే కాదు, జనతకు జీవన విధానం. కేవలమిది వ్యాయామమే కాదు, జనతకు జీవన విధానము. యోగా చేసిన మన యోగము మారును. శాస్త్రవిహితముగ సమాజహితముగ నిత్యకృత్యముగ నిశ్చలాత్మతో యోగా చేసిన కడు యోగ్యత కల్గును. ఆరోగ్యమును ఆనందమును ఆయుష్యును అధికము చేసే యోగా చేసిన మన యోగము మారును. యోగా చేసిన కడు యోగ్యత కల్గును. యోగా చేసిన మన యోగము మారును.